Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు day seventeen of International Yoga Day special ప్రోగ్రాంలో నేను మీ సచిన్ భరద్వాజ్ని. మీకు ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అని అంటే irritability, anger issues and irritability, వీటి గురించి మనం మాట్లాడుకుందాం. అండ్ వీటికి మీరు ఎటువంటి యోగాతో ఆసనాలు ఏం చేయాలి, ప్రాణాయామం ఏం చేయాలి అనేది కూడా నేను మీకు చెప్తాను. సో ఈ యాంగర్ ఇష్యూస్ ఎందుకు వస్తాయి అనేది మనం చూస్తే చాలామంది, అంటే ఈ మధ్యన ఎక్కువ మందికే వస్తున్నాయి అనుకోండి. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవడో తప్పు చేశాడంటే చాలు, మనం ఏం చేస్తాం, అరే అని మొదలెడతాం కదా. సో కంట్రోల్ చేసుకోలేమన్నమాట. ఆఫీస్లో కూడా ఎవరన్నా చిన్న చిన్న ఏమన్నా ఇష్యూస్ చేశారనుకోండి, వెంటనే బర్స్ట్ అయిపోతారు. నీకు చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పాలి అది ఇది అని చెప్పి. సో ఈ ఇష్యూస్ ఏంటి అని అంటే ఒక స్టోరీ ఉంటుంది. ఏంటి అని అంటే బాస్ బాస్ వచ్చేసంట వాళ్ళ హెచ్ఆర్ని తిడతాడంట. ఏమని, ఏంటి ఇదేనా అది ఇది ఇది అని తిడతాడంట. తిడితే హెచ్ఆర్ వచ్చి ఆ ప్రాజెక్ట్ మేనేజర్ని తిడుతుందంట, ఏంటి నువ్వు ఇట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు అని చెప్పి. ప్రాజెక్ట్ మేనేజర్ ఏమో ఆ ప్రాజెక్ట్ చేసేవాళ్ళని, ఆ ప్రాజెక్ట్లో ఉన్న వాళ్ళేమో వాళ్ళ త వాళ్ళ వైఫ్ని తిట్టారు. వాళ్ళ వైఫ్ని తిడితేనేమో ఆ వైఫ్లేమో వాళ్ళ పిల్లల్ని తిట్టారు. ఆ పిల్లోడు ఏం చేస్తాడు, ఎవరి మీద చూపిస్తాడండి కోపం? చిన్నపిల్లోడు కదా, వాళ్ళ ఇంట్లో ఉన్న కుక్క పిల్లను దేని మీద చూపిస్తాడు. ఆ కుక్క ఏం చేస్తుంది, మళ్ళీ తిరిగి వెళ్ళి ఆ ఓనర్ని, బాస్ ఉన్నాడు కదా, బాస్ని వెళ్ళి కరుస్తుంది. సో ఇదొక సర్కిల్ అనమాట. మనకి చిన్నప్పుడే చెప్పారు ఏమని, తన కోపమే తన శత్రువు అని చెప్పారు కదా. సో మీరు కోపపడితే అవతల వాళ్ళకి కాదండి ఇష్యూ, మీకే ప్రాబ్లం. ఓకే, మీరు కోపగిస్తే మీరు ఎక్కువ ఏజ్డ్గా కనిపిస్తారు. ఎక్కువ కోపగిస్తే మీ ఎసిడిటీ పెరిగిపోయి మీకు ఇంటర్నల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు కోపగిస్తే మీ యొక్క ఇమ్యూనిటీ దెబ్బతింటుంది, మీరు వీక్ అయిపోతారు, చాలా బోన్స్ కూడా ఫ్రాక్చర్ అయిపోయే అంత ఇష్యూస్ వరకు వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఈ కోపాన్ని దూరంగా పెడదాము. దూరంగా పెట్టి మనం చేయాల్సింది ఏంటి అని అంటే ప్రశాంతత, ప్రశాంతతని తెచ్చుకోవాలి. ఈరోజు పని అవ్వలేదు, it's okay, రేపు చేద్దాం, ఏముంది అన్నంత ప్రశాంతంగా అయిపోవాలన్నమాట. ఓకే, సో ఈ ప్రశాంతతని ఎలా తెచ్చుకోవాలి అని అంటే కొన్ని ఆసనాలు ఉన్నాయి. మెయిన్గా ప్రాణాయామం ఉన్నది, దానికన్నా మించింది యోగ నిద్ర అనేది కూడా ఉన్నది. అంటే అదొక ముప్పై నిమిషాల యోగ నిద్ర అనేది పర్టికులర్ చేయాల్సిన ప్రక్రియ. అది ఇక్కడ మనం పదిహేను నిమిషాల్లో మనం చెప్పలేం కాబట్టి మీకు ఎవరికన్నా యోగ నిద్ర నిజంగా మీకు ప్రాబ్లంగా ఉంటే మీరు నన్ను సంప్రదించండి, నేను మీకు డెఫినెట్గా హెల్ప్ చేస్తాను. ఓకే, సో ముందుగా అయితే మనము ఆసనాల్లోకి వెళ్దాం. మొదటి ఆసనం పేరు శవాసన. శవాసన అందరికీ తెలిసిందే. యోగా మొత్తం అన్ని ఆసనాల్లో కల్లా ఈజియెస్ట్ ఆసనం ఏదండి? శవాసన. సో ఆ శవాసన చేద్దాము, ప్రశాంతతని పెంచుకుందాం. ముందుగా మీరు ఇట్లా పడుకోండి. వెల్లకిలా పడుకున్న తర్వాత మీ చేతులను దూరంగా పెట్టుకోండి, కాళ్ళని కూడా ఇలా దూరంగా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని మీరు ప్రశాంతంగా జస్ట్ గాలి పీలుస్తూ గాలి వదలండి. గాలి పీల్చి గాలి వదిలినప్పుడు అండి మీ పొట్ట, మీరు గాలి పీల్చినప్పుడు మీ పొట్ట పెద్దదవ్వాలి, వదిలేసినప్పుడు పొట్ట చిన్నదవ్వాలి. ఇక్కడి నుంచి కాదండి, ఛాతి నుంచి గాలి పీల్చకూడదు. శవాసనంలో ఉన్నప్పుడు మీ పొట్ట నుంచి గాలి పీల్చాలి. నా పొట్టని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. ఈ విధంగా ప్రశాంతంగా శవాసనంలోనే ఉండి రిలాక్స్ అవ్వండి. ఒక ముప్పై సెకండ్ ఇట్లా రిలాక్స్ అయ్యి మీకు ఒక హ్యాపీ ప్లేస్, మీకంటూ ఒక మధురమైన గుర్తు ఉంటుంది కదా, స్వీట్ మెమరీ, ఆ మెమరీని గుర్తు తెచ్చుకుని మీరు ప్రశాంతంగా ఉండండి. గుర్తొచ్చింది కదా మీ స్వీట్ మెమరీ, దాన్ని గుర్తు తెచ్చుకొని జస్ట్ అట్లా రిలాక్స్ అవ్వండి. ఇలా ఒక ముప్పై సెకండ్లు ఉండండి. ముప్పై సెకండ్ల తర్వాత మెల్లగా లేచి కూర్చోండి. చూశారు కదా శవాసన ఎలా చేయాలో, చాలా ఈజీ. మీరు చేయాల్సిందంటూ ఏం లేదు, మీరు ప్రశాంతంగా ఉండడమే. ఓకే, ప్రశాంతంగా ఉండి మీకు ఎంతో స్వీట్ మెమరీ ఏదన్నా ఉంటే దాన్ని గుర్తు తెచ్చుకుని జస్ట్ అట్లా ప్రశాంతంగా ఉండండి. ఓకే, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండో ఆసనానికి వెళ్దాం. రెండో ఆసనం పేరు మకరాసన. మకరాసన కూడా అంతే అండి. మీరు దీంట్లో చేసేది ఏముండదు, జస్ట్ రిలాక్స్ అవుతారు. బోర్లా పడుకుని వేసే ఆసనాలు అన్నిటికి కూడా బేస్ ఆసన అనేది ఏమన్నా ఉన్నది అని అంటే అది మకరాసన. సో ఇప్పుడు ఆ మకరాసన ఎలా చేయాలి అనేది చూద్దాం. ముందుగా బోర్లా పడుకోవాలి.
బోర్లా పడుకున్న తర్వాత ఈ విధంగా చేతులను ముందు ఇట్లా పెట్టుకోండి. పెట్టుకుని మీ తలను దాని మీద పెట్టండి. ఇలా రిలాక్స్ అవ్వండి. నెక్స్ట్ కాళ్ళు కూడా ఇలా దూరంగా, దగ్గరగా కాకుండా ఇలా దూరంగా బయటికి ఓపెన్గా ఇట్లా పెట్టుకోవాలి.
ఇదే పొజిషన్లో ఉండి మెల్లగా రిలాక్స్ అవ్వండి. మెల్లగా బ్రీద్ ఇన్, బ్రీద్ అవుట్. స్లోగా గాలి పీల్చుకోండి, గాలి వదిలేసేయండి. ఈ మకరాసనంలో కూడా అంతే. మీకు ఎంతో నచ్చిన ఒక తీపి జ్ఞాపకాన్ని గుర్తు తెచ్చుకోండి. గుర్తు తెచ్చుకుని అదే మూడ్లో ఉండండి. ఇలా ఒక ముప్పై సెకండ్లు ఉండండి. ఆ తర్వాత మెల్లగా లేచి కూర్చోండి.
చూశారు కదా ఇప్పుడు మకరాసన, అది కూడా చాలా ఈజీ, ఎటువంటి శ్రమ పడక్కర్లేదు. మనం శ్రమ కూడా పడాలనుకోవట్లేదు కదా, ఎందుకు అని అంటే మనం ప్రశాంతత కావాలి కానీ మనకు అలసట అవసరం లేదు, కోపం అవసరం లేదు, విసుగు అస్సలు అవసరం లేదు. కాబట్టి మనకి కావాల్సిందల్లా ఏంటంటే ప్రశాంతత. సో ప్రశాంతత తెచ్చే ఆసనాలన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నాను. మూడోది బాలాసన. బాలాసన ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా వజ్రాసనాలోకి వచ్చేసేయండి. అండ్ ఇందాక మనము చేసిన శవాసన, మకరాసనాలా కాదండి, అవైతే చాలా ఈజీ. ఇదైతే కొంచెం మీ ఎఫర్ట్స్ పెట్టాలి, మరీ కష్టమేం కాదు, బట్ కొంచెం ఎఫర్ట్స్ పెడతారు అంతే. ముందుగా మీరు ఇలా వజ్రాసనాల్లోకి వచ్చిన తర్వాత చేతులను ముందుకు చాపి తర్వాత కాళ్ళను దగ్గరగా తెచ్చుకుని చేతులు మొత్తం నేల మీద ఉండేలా పెట్టుకుని ఆ తర్వాత ఈ విధంగా నుదుటిని నేల మీద పెట్టండి. నేల మీద పెట్టి అట్లా రిలాక్స్ అవ్వండి. ఈ పొజిషన్లో కూడా ఎంతసేపు అయినా ఉండొచ్చు, ఒక నిమిషం వరకు కూడా ఉండొచ్చు. ఒక నిమిషం అయిపోయిన తర్వాత మెల్లగా లేచి కూర్చోండి.
ఇప్పుడు మనము
మూడో ఆసనం నేర్చుకున్నాం కదా, బాలాసన. ఈ ఆసనం వేసినప్పుడు అండి అడ్వాంటేజ్ ఏంటంటే, మీరు అలా ముందుకి చేతులు పెట్టేసి పడుకున్నప్పుడు ఏమవుతుందంటే ఎక్కడికక్కడ లాక్ అయిపోతాయి. బాడీలో వజ్రాసనంలో కూర్చున్నప్పుడు ఏమవుతుంది, ఈ పార్ట్లో లాక్ అవుతుంది, మళ్ళీ ఈ పార్ట్లో కూడా లాక్ అవుతుంది. సో ఈ రెండు పార్ట్స్లో లాక్ అవడం వల్ల ఏమవుతుంది, మన గుండె నుంచి కాళ్ళకి వెళ్ళే రక్తం ఆగిపోతుంది కదా. ఆగిపోయినప్పుడు ఏమవుతుంది, పొట్ట వరకు ఉంటుంది కదా. సో పొట్ట వరకు బ్రేక్ వచ్చాక ఆ తర్వాత మనం ఏం చేస్తాం, ఇట్లా ముందుకు వెళ్తున్నాం. ముందుకు వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, వాటర్ బాటిల్ని ఇలా మొత్తం ఉన్న వాటర్ బాటిల్ కింద ఇట్లా నొక్కేసా. నొక్కేస్తే ఏమవుతుంది, వాటర్ అంతా ఇక్కడ వరకు ఉంటుంది. నేను ఇలా పెట్టాను అనుకోండి, ఏమవుతుంది, వాటర్ అంతా ముందుకు వస్తుంది కదా. అదేవిధంగా ముందుకు అయితే ఎప్పుడైతే బెండ్ అవుతామో, బెండ్ అయినప్పుడు ఈ పొట్ట నుంచి ఈ తల వరకు కూడా ఎక్కువ ఆ బ్లడ్ అనేది ఫ్లో వెళ్ళి మీకు ప్రశాంతతను ఇస్తుందన్నమాట. సో ఇది దీని వెనకాల ఉన్న లాజిక్. ఎందుకు ఈ కోపం ఎక్కువ ఉన్న వాళ్ళకి, యాంగర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు బాలాసన చేయాలంటే ఇదే అన్నమాట దాని వెనకాల ఉన్న రహస్యం. ఇప్పుడు నెక్స్ట్ దానికి వెళ్దాం. ఇప్పుడు దాకా మనము మూడు ఆసనాలు నేర్చుకున్నాం. యాంగర్ ఇష్యూస్ కంట్రోల్ చేసుకోవడానికి మనం మూడు ఆసనాలు నేర్చుకున్నాం. ఇప్పుడు ప్రాణాయామాలోకి వెళ్దాం. ప్రాణాయామ కూడా అంతే, మూడు ప్రాణాయామాలు మీకు నేర్పిస్తాను. ఈ మూడు మీరు ఎక్కడున్నా చేసుకోవచ్చండి. ఆఫీస్లో కూర్చుని శవాసన వేస్తా, మకరాసన వేస్తా అని అంటే కుదరదు కదా. కానీ ఆఫీస్లో కూడా ఎక్కడైనా, రోడ్డు మీద అయినా, కార్లో ఉన్నా, బస్సులో ఉన్నా, ఎక్కడైనా సరే చేసుకోగలిగే మూడు ప్రాణాయామాలు మీకు చెప్తాను. ఓకే, మొదటి ప్రాణాయామాకి చూద్దాం. మొదటి దాని పేరు శీతలి. శీతలి ప్రాణాయామ ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. శీతలి ప్రాణాయామాలో ఆ పేరులోనే ఉన్నది సి. ఆ సి ఏదైతే ఉన్నదో ఈ అని మనం గాలి ఇలా పీలుస్తాం అనమాట. అంటే పళ్ళ మధ్యన ఉన్న గ్యాప్స్తో మనం ఇలా లోపలికి గాలి పీలుస్తాం. పీల్చినప్పుడు ఏమవుతుందండి, కూల్ ఎయిర్ వెళ్తుందన్నమాట. శీతలి ప్రాణాయామ చేసినప్పుడు ఏమవుతుందంటే అండి, మీరు ఇట్లా గాలి పీల్చుకున్నప్పుడు అని ఈ పళ్ళ మధ్యలోంచి ఇలా తీసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే, ఒక కూల్ ఎయిర్, బయట కన్నా కూల్ ఎయిర్ మీరు పీల్చుకుంటారనమాట. కూల్ ఎయిర్ పీల్చుకున్నప్పుడు ఏమవుతుంది, ఆల్రెడీ మనకి యాంగర్ ఇష్యూ ఉన్నది. యాంగర్ ఇష్యూ ఉంటే ఏమవుతుందండి, మంచి మొత్తం ఫైర్ ఫైర్ హాట్ హాట్గా ఉంటాం కదా. హాట్ హాట్గా ఉన్న వాళ్ళకి ఏం చేయాలి, ఎదరు చల్లని నీళ్ళతో స్నానం చేయాలి, లేదు అని అంటే చల్లని గాలైనా పీల్చాలి, లేదా చల్లది ఏదైనా తాగాలి, అంతే కదా. కోపంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారండి? ఎవరైనా మీతో గొడవ పడ్డానికి వచ్చారా, రా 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 కూర్చో కూర్చో, ఎండను పడొచ్చో, ముందైతే ఏదన్నా చల్లగా తాగు, చల్లబడతావు అంటారు కదా. సో చల్లని స్నానం అన్నా చేయాలి, చల్లనిదన్నా తాగాలి, లేదు అని అంటే చల్లని గాలైనా పీల్చాలి. సో ఈ చల్లని గాలి గురించి ఎవరు చెప్పరు కాబట్టి నేను దాని గురించి చెప్తున్నాను. మీరు జస్ట్ గాలి పీల్చుకున్నా చాలండి, మీరు కూల్ డౌన్ అయిపోతారు. ఓకే, ఈ చల్లని గాలి ఎలా పీల్చుకోవాలి, ఎలాగా ఎంతసేపు పీల్చుకోవాలి అనేది ఇప్పుడు ఈ ప్రాణాయామంలో చూద్దాం. సో శీతలి ప్రాణాయామ చేద్దాము. రెడీయా? యా. ముందుగా మీరు ప్రశాంతంగా కూర్చోండి. ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఎట్లయినా కూర్చోవచ్చు, కుర్చీలో కూడా కూర్చోవచ్చు. నడుము అయితే స్ట్రైట్గా పెట్టుకోవాలి. నడుము స్ట్రైట్గా పెట్టుకుని తర్వాత పళ్ళ మధ్యన గ్యాప్ నుంచి గాలి తీసుకోవాలి. చూడండి, నేను చేసి చూపిస్తాను, అలా చేయాలి. ఇలా పళ్ళ మధ్యన గాలి పెట్టు గ్యాప్ పెట్టుకుని ఈ గ్యాప్తో గాలి పీల్చుకోవాలి. స్టార్ట్. మెల్లగా కళ్ళు తెరవండి. సో ఈ విధంగా చేయాలన్నమాట. మరి ఇంకొక ఐదు సార్లు చేద్దాం, మీరు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో శీతలి ప్రాణాయామ మళ్ళీ ఒక ఐదు సార్లు చేద్దాం. గాలి పీల్చుకుంటున్నప్పుడు మీరు ఇమాజిన్ చేసుకోవాల్సింది ఏంటంటే చల్లని బ్లూ కలర్ గాలి మీ లోపలికి అలా వెళ్ళిపోతున్నట్టు, మీ బాడీ అంతా ఎర్రగా వేడిగా ఉన్నట్టు, ఆ బ్లూ కలర్ గాలి వెళ్ళి అలా కూల్ డౌన్ చేసేసి మళ్ళీ మీరు ఒక నార్మల్ టెంపరేచర్కి వచ్చేసినట్టు ఊహించుకోవాలి. అంటే బయటికేమో రెడ్ గాలి వెళ్ళిపోతున్నది, వేడి గాలి, లోపలికేమో బ్లూ గాలి వెళ్తున్నట్టు ఊహించుకోండి. మీరు నార్మల్ టెంపరేచర్కి వచ్చినట్టు ఊహించుకోండి. మీకు వెంటనే ఐదు నిమిషాల్లో మీ కోపము, మీ యాంగర్ ఇష్యూస్ అన్నీ పోకపోతే నన్ను అడగండి. ఓకే, విత్ విజువలైజేషన్ చేద్దాం. ఇప్పుడు లోపలికి బ్లూ కలర్ గాలి లోపలికి వెళ్ళిపోతుంది. హోల్డ్, రిలీజ్. ఎర్రని గాలిని బయటకు వదిలేసేయండి. నిప్పులు కక్కుతున్న స్టీమ్ని అంతా బయటకు వదిలేసేయండి.
నా మళ్ళీ గాలి పీల్చుకోండి. బ్లూ కలర్ గాలి, చల్లని గాలి. హోల్డ్. నా వేడి స్టీమ్ని అంతా బయటకు వదిలేసేయండి. గాలి పీల్చుకోండి. హోల్డ్. ఎర్రని స్టీమ్ని బయటికి పంపించేసేయండి. మళ్ళీ మరొక్కసారి. హోల్డ్. రిలీజ్. ముక్కు ద్వారా వదిలేసేయండి. Last time breathe in, blue colour గాలి పీల్చుకోండి. హోల్డ్. మొత్తం రిలీజ్, వదిలేసేయండి. ముక్కుతో వదిలేయండి. రిలాక్స్. మెల్లగా కళ్ళు తెరవండి. ఇది ఇది శీతలి ప్రాణాయామ. నెక్స్ట్ ప్రాణాయామ చంద్రభేదన. చంద్రభేదన ప్రాణాయామ ఎలా చేయాలో చూద్దాం. మన యోగాలో వచ్చేసి మన రెండు ముక్కుల్ని, ముక్కు నాస్ట్రల్స్ని ఎస్పెషల్లీ ఒకరిని సూర్యుడితో ఒకరిని చంద్రుడితో పోలుస్తారనమాట. అంటే సూర్యుడు అంటే ఏంటి? Active, morning, full energy. చంద్రుడు అంటే ఏంటండి? నైట్ టైం, కూల్, ప్రశాంతత దీనికి. సో యాంగర్ ఇష్యూస్ ఉన్నప్పుడు మనకి ఏం కావాలి? చంద్రుడి యొక్క శక్తి కావాలి కదా. సో చంద్రుడి యొక్క శక్తి కావాలంటే చంద్రభేదన ప్రాణాయామ చేయాలి. చంద్రభేదన ప్రాణాయామం ఎలా చేస్తాము అని అంటే, మీ ఎడమ నాస్ట్రిల్ ఉంది కదండి, ఎడమ నాస్ట్రిల్లో గాలి పీల్చుకుంటారు, మళ్ళీ ఎడమ నాస్ట్రిల్తోనే గాలి వదిలేస్తారు. ఓకే, అయితే ఈ ప్రాణాయామాన్ని మనము ఇందాక నేను చెప్పిన విజువలైజేషన్తో చేద్దామండి. ఈ విజువలైజేషన్ టెక్నిక్తో ఏమవుతుందంటే మీకు రియల్ టైంలో మీకు ఆ ఆన్సర్ అనేది, మీకు ప్రోగ్రెస్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. ఓకే, సో మీరు ఏం చేస్తారంటే గాలి పీల్చుకుంటున్నప్పుడు ఒక చల్లని బ్లూ కలర్ గాలిని ఇలా పీల్చుకున్నట్టు, పీల్చుకున్న తర్వాత బయటికేమో మీరు ఒక రెడ్ కలర్ రెడ్ కలర్ వేడి వేడిని బయటికి పంపించేస్తున్నారు. అంటే స్టీమ్ అనుకోవచ్చు, లేదు అని అంటే రెడ్ కలర్ అనుకోవచ్చు, లేదంటే బ్లాక్ కలర్ అనుకోవచ్చు, ఎట్లయినా పర్లేదు. అంటే ఒక వేస్ట్ని పంపించేస్తున్నట్టు ఊహించుకోండి. ఓకేనా? సో స్టార్ట్ చేద్దాము. ముందుగా రైట్ హ్యాండ్ తీసుకోండి. రైట్ హ్యాండ్లో thumb finger and index ring finger ఈ రెండు తీసుకొని ఇలా పెట్టుకుని only left in left out. Okay, left in, blue colour light వెళ్తుంది లోపలికి, కూల్ ఎయిర్ లోపలికి వెళ్తుంది. నా హోల్డ్, రిలీజ్. బయటికి మీకు వేడి స్టీమ్ అంతా బయటకు వదిలేస్తున్నట్టు ఊహించుకోండి. Okay, hold. నా బ్లూ కలర్ గాలిని తీసుకోండి, చల్లని గాలి. హోల్డ్, వదిలేసేయండి. హోల్డ్, చల్లని గాలి తీసుకోండి. హోల్డ్, రిలీజ్. ఇంకొకసారి లాస్ట్ టైం చేద్దాం. గాలి పీల్చుకోండి, లెఫ్ట్ నాస్ట్రిల్తోనే గాలి పీల్చుకోండి. హోల్డ్, వదిలేసేయండి. మెల్లగా రిలాక్స్. ఇది చంద్రభేదన ప్రాణాయామ. చంద్రభేదన ప్రాణాయామ చేస్తే చూసారు కదా, ఇన్స్టెంట్గా ప్రశాంతత వస్తుంది. సో ఈ ప్రాణాయామ రోజు చేయండి. మీ యొక్క యాంగర్ ఇష్యూస్ని వీటిని దూరం చేసుకోండి. రేపు మళ్ళీ కలుద్దాం, ఇదే టైంకి కలుద్దాం. అంతవరకు సెలవు.